రేపే అతిపెద్ద మాఘ పౌర్ణమి. ఈ magha pournami తిథి రోజున మర్చిపోకుండా ఈ రెండు వస్తువులని మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చొని తిన్నా తరగని ఆస్తి వచ్చి పడుతుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలను మీరు చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా చక్కగా ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోవడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. magha pournami రేపు వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకుని వస్తుంది. కాబట్టి ఈ రోజున ఎవరైతే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వారికంతా కూడా మంచి జరగడం అనేది చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ వస్తువులు చాలా శక్తివంతమైనవి. అలాగే కాకుండా ఏంటంటే ఈ పౌర్ణమికి సరి సమానమైనవి అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఎలాగైనా సరేనండి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఇవన్నీ కూడా ఏంటంటే అందరికీ అందుబాటులో ఉంటాయి. చాలా శక్తివంతమైన వస్తువులుగా అంటే శాస్త్రం పరిగణించబడుతుంది. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. మనకేంటంటే ఫిబ్రవరి ఇరవై నాలుగు అంటే శనివారంతో కూడి పౌర్ణమి రావటం చాలా విశేషం. అలానే కాకుండా ఇది కొన్ని సంవత్సరాల తర్వాత వచ్చిన చాలా పవర్ఫుల్ పౌర్ణమి అని కూడా చెప్పడం విశేషకరమైనది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున ఏంటంటే సూర్యోదయానికి ముందే మీరు చక్కగా నిద్ర లేచేసి తలస్నానం చేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని ఆ తర్వాత పూజ కార్యక్రమాలు చేసుకోవాలి. ఈ రోజు ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిదనమాట. దీపం వెలిగించడం వల్ల మనం ఏది కోరుకున్నా సరే అది తప్పకుండా జరిగి తీరుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి దీపారాధన అనేది తప్పకుండా చెయ్యండి. ఇక ఆ తర్వాత పౌర్ణమి తిథి చాలా శక్తివంతమైనది కదండి. ఈ వస్తువులని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అసలు ఏ వస్తువులని మనం ఇంటికి తెచ్చుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు పౌర్ణమి తిథి కాబట్టి ఈ వస్తువులని మనం మన ఇంటికి తెచ్చుకోవడం వల్ల అండి మనకు మంచి అంటే శుభ ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో శుభకార్యాలు ఆగిపోయి ఉంటాయి. ఏ శుభకార్యాలు చెయ్యము, చాలా సంవత్సరాల తరబడి శుభకార్యం చేయాలనుకున్నాం కానీ చెయ్యలేకపోతున్నాము. దానికి తోడు ఇంట్లో ఏదైనా అంటే ఒక మంచి అంటే శుభ శుభవార్త వినాలి అనుకునేవారు, అలాగే కాకుండా అమ్మవారింట్లో అడుగు పెట్టాలనుకునేవారు, ధనానికి సంబంధించిన సమస్యలు తీరిపోవాలనుకునేవారు, ఇలా ఏ పనులనైనా సరేనండి మంచి సఫలత మీరు పొందాలన్నా, చాలా అద్భుతమైన ఫలితం మీకు రావాలన్నా సరే ఈ వస్తువులను మీరు తప్పకుండా రేపు పౌర్ణమి తిథి రోజున ఇంటికి తెచ్చుకోండి. గుర్తుపెట్టుకోండి, మనం ఇందులో చెప్పుకునే వస్తువులన్నీ కూడా మీరు తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదు. మీకు నచ్చిన వస్తువులు, మీరు ఇష్టపడే వస్తువులు, అలానే కాకుండా ఆ వస్తువులను మీ దగ్గర పెట్టుకోవడం వల్ల, మీ ఇంటికి మీరు తెచ్చుకోవడం వల్ల మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇలా తెచ్చుకొని ఫలితం అనేది పొందండి. ముందుగా మనం తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో ఏంటంటేనండి బెల్లం అండి. బెల్లం మనం ప్రతిసారి చెప్పుకుంటాము. బెల్లము పౌర్ణమి తిథి రోజున కనుక మనం ఇంటికి తెచ్చుకుంటే చాలా చాలా మంచిది. నార్మల్గా బెల్లం నలభై రూపాయలు యాభై రూపాయలు పెడితే వస్తుందన్నమాట. మనకేంటంటే అర్ధ కిలో బెల్లం అంత గడ్డ వస్తుందండి. దాన్ని మనం ఒక్కసారి తెచ్చి మనం అంటే మన ఇంట్లో పెట్టుకుంటే మనం అది నైవేద్యాల కోసం వాడుకోవచ్చు, పరిహారాల కోసం వాడవచ్చు. అలానే కాకుండా రకరకాలుగా బెల్లంతో మనం ఏంటంటే చక్కగా పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. బెల్లము తీపి పదార్థం కాబట్టి దేవుళ్ళకు దేవతలకు తొందరగా నివేదన అయ్యే పదార్థం అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజున అంటే ముఖ్యంగా ఈ పౌర్ణమి తిథి చాలా శక్తివంతమైనది కాబట్టి బెల్లాన్ని ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోవాలన్నమాట. అలా తెచ్చుకోవటం వల్ల మంచి శుభ ఫలితం అయితే మనం చూడగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా బెల్లం అనేది ఇంటికి తెచ్చుకోండి. బెల్లం ఇంటికి తెచ్చుకుంటే బంగారాన్ని ఇంటికి తెచ్చుకున్నట్టే, అలానే కాకుండా దానితో పాటు అమ్మవారు కూడా ఆకర్షించి మన ఇంటికి రావటం అనేది జరుగుతుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. బెల్లం బంగారముతో సమానమైనదండి. బెల్లం శుద్ధి అయిన పదార్థం కాబట్టి బెల్లాన్ని ఇంటికి తీసుకొచ్చుకోవటం వల్ల మనకంతా కూడా మంచి జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అని కూడా మనకు పురాణ గ్రంథంలో రాయబడిందనమాట. కాబట్టి రేపు పౌర్ణమి తిథిని వదులుకోకుండా చక్కగా బెల్లాన్ని ఇంటికి కొని తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో ఏంటంటేనండి, చక్కగా లక్ష్మీదేవి పటం ముందు కానీ వెంకటేశ్వర స్వామి పటం ముందు కానీ మీ ఇష్టాన్ని బట్టి ఏ దే అంటే ఏ దేవతలు ఏ దేవుళ్ళైనా సరే పర్వాలేదండి. అక్కడ మీరు ఏం చేయండి అంటే కనుక చక్కగా నీట్గా ఉండే ఒక తమలపాకుని తీసుకొని దానిపైన బెల్లం ముక్కని పెట్టి పెట్టండి. పెట్టిన తర్వాత దానిపైన ఆవునేతితో కానీ లేదంటే తేనెతో కానీ చక్కగా దానిపైన రెండు చుక్కలు పోయండి. ఆ బెల్లంపై పోసేసిన తర్వాత నివేదన చేసిన తర్వాత ఆకుని మీరు అంటే తినండి. ఇలా తినడం వల్ల ఏంటంటే మీ జీవితం మీ జాతకం మారిపోతుంది. అలానే కాకుండా మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. కూటికి లేని వారు కూడా కోట్లు సంపాదిస్తారు. చక్కటి యోగం అనేది ప్రాప్తించడం జరుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంటికి రావటం అనేది కూడా జరుగుతుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కావున ఏంటంటేనండి, ఇలా బెల్లాన్ని తెచ్చుకుని ఇలా ఆచరించుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అయితే మీరు చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. కొన్ని సంవత్సరాల తర్వాత వస్తున్న పౌర్ణమి చాలా పవర్ఫుల్ కాబట్టి ఈ రోజున మనం ఏ విధి విధానం ఆచరించినా ఏ పనిని చేసినా మనకు బాగా సిద్ధింపబడేలాగా చేస్తుంది ఈ పౌర్ణమి. కాబట్టి మీకు మంచి శుభ ఫలితం రావాలి, మీ జీవితం మారి మీ ఇంట్లో శుభకార్యాలు జరగాలి. అలానే కాకుండా మీ జీవితం జాతకం మారిపోవాలంటే ఖచ్చితంగా బెల్లంతో తెచ్చుకున్న తర్వాత ఇలా చేయాలి. కొత్త బెల్లం అంటే షాపు నుంచి అప్పటికప్పుడు తెచ్చుకొని చేసుకుంటే చాలా మంచిదని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించండి, తప్పకుండా ఫలితం వస్తుంది, మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. ఇక రెండో వస్తువు పరిహారానికి వచ్చినట్టయితే ఏంటంటేనండి, మనం తెచ్చుకోవాల్సింది ఏంటంటే ఉప్పు అండి. ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా. లక్ష్మీదేవి సముద్ర గర్భము నుంచే అంటే అమ్మవారు ఉద్భవించారు. అలాగే ఉప్పు కూడా సముద్రం నుంచే పుడుతుంది కాబట్టి ఉప్పుకు అమ్మవారికి దగ్గర సంబంధం ఉంటుందన్నమాట. నార్మల్గా మనం పౌర్ణమి తిథికి కానీ అమావాస్య తిథికి కానీ ఉప్పుని మనం ఇంటికి తెచ్చుకుంటే మన సంపాదనను మనం పెంచుకున్న వారం అవుతామన్నమాట. మన ఇంట్లో ఉండే చెడు బాధలు, చెడు సమస్యలతో పాటు అనేక రకాల దరిద్రాల నుంచి కూడా మనం బయటపడటానికి ఉప్పు అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఏంటంటేనండి, ఖచ్చితంగా ఈ రోజున అంటే ఈ యొక్క పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఉప్పు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల మీ జీవితం అనేది బ్రహ్మాండంగా మారి మీకు అంటే అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. అంటే నార్మల్గా గుర్తుపెట్టుకోండి, మీరు రాళ్ళ ఉప్పు ఇంటికి తెచ్చుకోండి. అదేనండి మనం అంటాం కదా గల్లులు ఉప్పు, ఆ ఉప్పు ప్యాకెట్ని రాక్ సాల్ట్ని ఇంటికి తెచ్చుకోండి. అంతేకాని వంటల్లో మనం వాడుకుంటాం కదా సన్న ఉప్పు, ఆ ఉప్పుని ఇంటికి మనం తెచ్చుకున్న పెద్దగా వాటి వల్ల మనకు ఫలితాలు అయితే ఉండవన్నమాట. కాబట్టి రాళ్ళ ఉప్పుని ఒక పది రూపాయలు పెడితే ప్యాకెట్ వస్తుంది. అది మనం పది రూపాయలు పెట్టి ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా చాలా మంచి ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. ఉప్పుని ఇంటికి తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవిని మన చేతులతో మనం ఇంటికి తెచ్చుకున్న వారం అవుతాం. అలానే కాకుండా మన ఇంట్లో ఉండే నెగిటివ్ని కూడా మనం తీసేసుకున్న వారం అవుతామన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఉప్పుని మనం ఇంటికి తెచ్చుకుంటాం కదండి. తెచ్చుకున్న తర్వాత ఈ పనిని చెయ్యండి. ఎందుకంటేనండి ఇంట్లో కొన్ని రకాల సమస్యలు, బాధలు, ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. చాలా వరకు కూడా ఏంటంటే ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. పౌర్ణమి తిథి, అమావాస్య తిథి వస్తే అస్సలు పడదు. ఇంకా ఆ తిథిని బట్టి మా ఇంట్లో గొడవలు జరుగుతాయి, కొట్టుకుంటాము. ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మా ఇంట్లో పౌర్ణమి అమావాస్యకు జరుగుతూ ఉంటాయండి అనుకునే వారు ఏం చేయండి అంటే కనుక చిన్న ఒక పసుపు రంగు వస్త్రం కానీ ఎరుపు రంగు వస్త్రం కానీ తీసుకుని అందులో మనం తెచ్చుకున్న ఉప్పు గుప్పెడంత పోసేసి ఒక నిమ్మకాయని పెట్టి చిటికెడంత కుంకుమ పసుపుని పెట్టేసి మూట కట్టి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలల్లో కట్టుకోండి. కట్టే వీలుంటే, లేకపోతే నార్మల్గా ఒక చోట మీ ఇంట్లో పెట్టుకోండి. హాల్లో పెట్టండి, అన్ని గదులలో పెట్టకూడదు. హాల్లో పెడితే ఏమవుతుందంటే గనక ఏదైతే గొడవ జరుగుతుంది, ఇబ్బంది వస్తుంది. అలానే కాకుండా పౌర్ణమి వస్తే ఇలా జరుగుతుంది, పౌర్ణమి రెండు రోజుల ముందే మేము జబ్బు పడిపోతున్నాం అనుకునే వారికి చాలా చక్కగా ఈ మూట అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే తిదివార నక్షత్రాలు అయిపోతాయి కదా, అయిపోయిన తర్వాత కరెక్ట్ అండి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకు శనివారం అంటే పౌర్ణమి కలిసి వచ్చింది కదా, ఈ పౌర్ణమి మళ్ళీ శనివారం వరకు ఆ మూటని ఉంచి ఆ తర్వాత తీసి పడేయండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. గొడవలు ఆగిపోతాయి, సంతోషంగా ఉండగలుగుతారు, చాలా అద్భుతమైన ఫలితాన్ని చూడగలుగుతారు, మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఆచరించండి. మనం ఏదైనా వస్తువు తెస్తే దానికి మనం తగ్గట్టు పరిహారం చేయాలన్నమాట. అప్పుడే ఏంటంటే మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఆ వస్తువు తెచ్చుకున్న తర్వాత దాన్ని దాచుకోవటం, దాన్ని అలాగే ఉంచడం చేయకూడదండి. ఖచ్చితంగా తెచ్చుకున్న వస్తువు పౌర్ణమి రోజు ఏంటంటే విప్పి చూసి దానితో పరిహారం చేయొచ్చు, లేదంటే అలాగైనా సరే పెట్టుకోవాలి. కానీ నిండుగా ఇప్పుడు ఉప్పు ప్యాకెట్ తెచ్చుకుంటాం, అందులో నుంచి కొద్దిగా కూడా తీయకుండా ఉప్పు ప్యాకెట్ని అలాగే పెట్టుకుంటే మనకు పెద్దగా ఫలితం రాదనమాట. అందులో నుంచి మీరు ఒక గుప్పెడు ఉప్పుని తీసుకుని మీరు పరిహారం చేస్తేనే కదా మీకు ఫలితం వస్తుంది. కాబట్టి ఇలా మీకు మంచి ఫలితాలు రావాలంటే ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొంది చూడండి, మీ జీవితం అనేది మారిపోతుంది, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చెడు సమస్యల నుంచి, చెడు బాధల నుంచి మీరు బయటపడటానికి the best పరిహారం ఇదేంటంటే కనుక మనకు పురాణ గ్రంథంలో కూడా చెప్పటం జరుగుతుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి మీకు బాగుండాలి, చాలా అద్భుతమైన రిజల్ట్ రావాలి, మీ జీవితం మారిపోవాలి, ఇంటి పరంగా బాగా కలిసి రావాలి, ఎలాంటి ఇబ్బంది ఉండకూడదంటే తప్పనిసరిగా ఈ పరిహారం చేయండి. వారం తర్వాత తీసేసి ఏదైనా చుట్టు మొక్కల్లో మొక్క మొదట్లో వేసేయండి, సరిపోతుందన్నమాట. ఇది రెండో పరిహారం, తప్పకుండా చేసుకోండి, ఫలితం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందన్నమాట. ఇక మూడో పరిహారం విషయానికి వచ్చినట్టయితే యాలకులండి. యాలకుల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరమే లేదనమాట. యాలకులు చాలా శక్తివంతమైనవి, చాలా శక్తిని గ్రహిస్తాయి. కాబట్టి యాలకులు ఏ ఇంట్లో అయితే ఉంటాయో ఆ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి కొలువు తీరుతుందనమాట. ముఖ్యంగా ఏంటంటేనండి, ధనం దాచే చోట యాలకులను దాచిన, ధనం దాచే చోట యాలకులను పెడితే మన డబ్బు రెట్టింపు అవుతుంది. ఎందుకంటే అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన వస్తువుల్లో the best వస్తువు అంటే యాలకులనే మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి యాలకులను చక్కగా ఈ రోజున ఇంటికి కనీసం ఏంటంటే ఒక చిన్న ప్యాకెట్ అండి, నార్మల్గా రెండు రూపాయలు ఐదు రూపాయలు పెడితే కూడా ప్యాకెట్ వస్తుంది అనమాట యాలకులది. అందులో పదకొండు లేదా ఐదు యాలకులు ఉంటాయి. వాటిని తెచ్చేసుకొని కూడా మనం పరిహారం అనేది చేయొచ్చు. అలా చేయటం వల్ల కూడా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ యాలకులు ఈ రోజు ఏం చేయండి అంటే కనుక ఇంటికి తెచ్చుకున్న తర్వాత అమ్మవారి పటం ముందు పెట్టి దీపధూప నైవేద్యాలతో పూజ ఎలాగైతే చేసుకుంటారో అలా చేసుకుని యాలకు యాలకులను ముందే అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల అవి నివేదన అవుతాయి. ఆ తర్వాత వాటిని తీసేసి మీ ఇష్టాన్ని బట్టి మీరు ధనం దాచే చోట దాచుకోవచ్చు, లేదంటే మీ జేబుల్లో పర్సులో పెట్టుకోవచ్చు, అది ఇంకా మీ ఇష్టం అనమాట. అలాగే కాకుండా ఈరోజు అమ్మవారికి ఏదైనా పాయసం చేస్తే ఆ పాయసంలో తప్పకుండా యాలకుల పొడిని వేసి సమర్పిస్తే కూడా ఫలితం వస్తుంది. యాలకులు అనేవి ఖచ్చితంగా పౌర్ణమికి ఇంటికి తెచ్చుకోవాలండి. అలా తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుందన్నమాట. చాలా వరకు కూడా మనం అద్భుతాలను చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా యాలకులను ఇంటికి తెచ్చుకోండి. ఇలా ఇంటికి తెచ్చుకొని పరిహారం చేయండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఇప్పుడు మనం చెప్పాం కదా, ఈ మూడు వస్తువులు కూడా పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి, చాలా శక్తితో కూడుకొని ఉండేటివి కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక పౌర్ణమి తిథి కదా, అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన తిథి కాబట్టి ఈ రోజున మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఒక అర డజన్ ఎరుపు గాజులు కానీ, లేదంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే పసుపు రంగులో గాజులు ఉంటాయి కదా, మనందరికీ తెలిసిందే కదా, గ్రీన్ కలర్ అంటామండి. గ్రీన్ కలరు, రెడ్ కలరు, ఈ రెండిట్లలో మీరు ఏదైనా సరే పర్వాలేదు, ఒక అర డజన్ అయినా సరే లేదంటే ఒక డజన్ అయినా సరేనండి, ఈ గాజులను ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఏంటంటే మీరు పూజా కార్యక్రమాలు చేసేటప్పుడు, అలానే కాకుండా ఏంటంటే కనుక పూజ చేసేటప్పుడు దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక అమ్మవారి అనుగ్రహం కలగాలనుకునే అప్పుడు, లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించాలనుకున్నప్పుడు ఏంటంటే ఇవి పూజ గదిలో పెట్టి ఈ గాజులను చక్కగా పూజించుకొని ఆ తర్వాత ఏంటంటేనండి మీకు తెలిసిన వాళ్ళకు కూడా రెండు రెండున ఇవ్వచ్చు, లేదంటే మీరే అయినా సరే ఆ గాజులను ధరించవచ్చు. మీరు ధరించడం మీకు అమ్మవారికి అనుగ్రహం కలుగుతుంది. గాజులను మీ చేతులతో ఎవరికైనా ఇవ్వటం వల్ల కూడా మీకు మంచి జరుగుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. మ్యాక్సిమం ఏంటంటేనండి ఎరుపు లేదా గ్రీన్ కలర్లో ఉండే గాజులను తెచ్చుకోండి. కానీ ప్లెయిన్ గాజులు ఉంటాయి కదా, వాటిని వాడకండి. వాటిని వాడితే పెద్దగా ఫలితాలు అనేవి రావన్నమాట. అవి చాలా ఇబ్బందులకు మనం గురవ్వాల్సి వస్తూ ఉంటుందన్నమాట. మన ఖర్చు అనేది తక్కువ ఎక్కువ అయిపోతుంది, ఆ సంపాదన అనేది తగ్గిపోతుంది అనమాట. కాబట్టి అమ్మవారి అనుగ్రహం కలిగి చక్కగా ఉండాలి, భర్తకు నిండు నూరేళ్లు కలగాలి, అలానే కాకుండా సుమంగళిగా జీవించాలి, చాలా అద్భుతమైన రిజల్ట్ని మేము చూడాలి అనుకునేవారు ఈ రోజున తప్పకుండా ఎరుపు రంగు గాజులు కానీ పసుపు రంగులో ఉండే గాజులను కానీ తెచ్చుకొని ఇంట్లో మనం పూజ గదిలో పెట్టుకొని మనం కనుక ఈ గాజులను ధరిస్తే చాలా మంచిదని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అనారోగ్య సమస్యలు దూరమైపోతాయి, డిప్రెషన్ దూరమైపోతుంది, బాధ ఒత్తిడి ఇవన్నీ కూడా తగ్గటానికి అమ్మవారు ఏంటంటే అనుగ్రహిస్తుందన్నమాట. కాబట్టి మీకు చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే రావటం మీరు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కావున ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. తప్పకుండా మీకు మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. మీ జీవితం అనేది మారిపోతుంది. గా అంటే గాజులు ఆడవాళ్ళు వేసుకుంటే ఆ చేతులకి అందం వస్తుంది కదండి. కాబట్టి గాజులు మనం ప్రతినిత్యం కాకపోయినా ఇలాంటి తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు చక్కగా పూజ చేసుకొని పూజించుకొని ఆ తర్వాత గాజులను ధరిస్తే మంచి జరుగుతుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారాలకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఏంటంటేనండి ఈ పరిహారం ఎవరైనా చేయొచ్చు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి దగ్గర వరకు ఎవరైనా ఈ పరిహారం చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అంటే నార్మల్గా వచ్చేసి గాజులను ధరించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇదే రోజండి లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన పసుపు అనమాట. ఈ పసుపుని కానీ లేదంటే ఒక రెండు పసుపు కొమ్ముల్ని కానీ తప్పకుండా మీరు ఏం చేయండి అంటే కనుక ఇంటికి తెచ్చుకోండి. పసుపు కొమ్ముల్ని పూజించాల్సిన పని లేదు, పసుపుని అంటే మనం పెద్దగా పూజించాల్సిన పని లేదనమాట. ఎందుకంటే ఇవి ఆల్రెడీ పూజించబడే ఉంటాయి కాబట్టి మనకు మంచి ఫలితం రావాలంటే ఖచ్చితంగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఇలా పసుపుని తీసుకోండి. అంటే పసుపు కొమ్ములైనా సరే రెండు ఇంటిని తెచ్చుకోండి, లేదంటే పసుపు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకొని అదేంటంటే సపరేట్గా పూజ గదిలో పెట్టేసి ప్రతినిత్యం కూడా పూజ చేసుకోండి. పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత కుంకుమ పసుపుల్ని ఖచ్చితంగా ఏంటంటే ధరించండి. ఇలా ధరించడం వల్ల మనకి ఏదైనా జీవితంలో కష్టము, దుఃఖము, అనుకోకుండా వచ్చే కొన్ని ఘటనలు, సంఘటనలు, అపమృత్యు దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయని ఒక పండితుడు చెబుతున్నారనమాట. కాబట్టి మీకు మంచి జరిగి మంచి శుభ ఫలితం వచ్చి మీ జీవితం మారిపోవాలంటే తప్పకుండా ఏంటంటేనండి ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొంది చూడండి. మీ జీవితాన్ని మీరు మార్చుకోండి. చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. మీ జీవితం అనేది మారిపోవటం అనేది జరుగుతుందని చెప్పొచ్చు. పసుపు అమ్మవారి యొక్క రూపంగా భావించబడుతుంది. పసుపు చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి పసుపుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల అంతా కూడా మంచి జరుగు జరుగుతుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. అందుకే మీరు ఏంటంటే ఒక పది రూపాయలు పెట్టి పసుపు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోండి, లేకపోతే పది రూపాయలు పెట్టి ఒక రెండు పసుపు కొమ్ముల్ని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వల్ల ఏంటంటే ఆ అమ్మవారు మీ ఇంటికి రావటం, ఆ పసుపు ఎమ్మటే ఏంటంటే ఆకర్షించుకుంటూ మన ఇంటికి వచ్చి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందని కూడా మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. కావున పసుపు, గంధము ఇవన్నీ కూడా అండి సర్వసాధారణంగా ఈ రోజున ఇంటికి తెచ్చుకుంటే చాలా చాలా మంచిదని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు, ప్రతి నెలలో పౌర్ణమి వస్తుంది కదా, ప్రతి నెలకు మేము తెచ్చుకోవటం వల్ల మాకేం లాభం కలుగుతుందండి అనుకుంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, అది పరిహారం చేసేంత వరకు మనం వాడుకుంటాం. ఆ తర్వాత మనం తింటాం కదా వాటిని. అంటే ఏదైనా ఒక వస్తువుని మనం వాడుకుంటాం, ఇంకా మనకు తగ్గట్టు మనం చేసుకుంటాం కదా. కాబట్టి ఏంటంటేనండి ఎప్పుడు కూడా మనం నెగిటివ్గా ఆలోచించకూడదు, పాజిటివ్గా ఆలోచించాలి. పాజిటివ్ రిజల్ట్ వస్తాయి. ఇవన్నీ కూడా మన సొంతంగా చెప్పేటివి కాదు, మనం శాస్త్రాల్లో చెప్పుకునేటివి. కాబట్టి వీటిని మనం చక్కగా ఆచరించడం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ వచ్చి మన జీవితం అనేది మారిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా మీ ఇంట్లోకి అమ్మవారు ఆకర్షించడానికి, ఆ అమ్మవారి యొక్క బలం మీకు పెరగటానికి, లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో మీకు ధనాన్ని ధాన్యాన్ని ఇవ్వటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైన పౌర్ణమి కాబట్టి ఈ రోజున మీరు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల మీకు అంతా కూడా మంచి జరిగి చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మీరు చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే అమ్మవారికి ఎంతో అంటే ఇష్టమైన వస్తువులు గవ్వలు కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు, గోమతి చక్రాలను ఇంటికి తెచ్చుకోవచ్చు. అలానే కాకుండా తామర పూసలు, గింజలు, గురువింద గింజలు ఇవన్నీ కూడా ఇంటికి తెచ్చుకోవటం వల్ల పౌర్ణమి తిథి రోజు మనకు చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఎందుకంటే పౌర్ణమిలో మనకు తెలియకుండా ఒక శక్తి అనేది దాగి ఉంటుందన్నమాట. అది అతేంద్రియ శక్తులతో సరి సమానంగా పోరాడుతుంది. ఆ శక్తి కిరణాలు భూమిపై పడ్డప్పుడు మానవుడి యొక్క అంటే శరీరం అనేది ఉత్తేజానికి గురవుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. చక్కటి అంటే పాజిటివ్ వైబ్స్ అనేవి రావటం, అలాగే కాకుండా నెగిటివ్ అంటే నెగిటివ్ అనేది మొత్తం తొలగిపోవటం, నెగిటివ్ అంటే నెగిటివ్ చాలా వరకు కూడా దూరమైపోవటం, ఇలాంటివి మనం చూడగలుగుతామన్నమాట. ఇంతటి శక్తివంతమైన ఈ పౌర్ణమి ఇలా మనం ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి సూర్యోదయానికి ఉదయమే మీరు చక్కగా నిద్ర లేచేసి స్నాన కార్యక్రమాలు చేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఇక అనంతరం మీకు నచ్చిన వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది మీరు చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలాగే కాకుండా గుర్తుపెట్టుకోండి, మనం ఇన్ని వస్తువులని చెప్పాం కదా, ఇన్ని వస్తువులు మీరు తెచ్చుకోవాల్సిన అవసరమే లేదనమాట. ఇందులో నుంచి ఒక రెండు వస్తువులు తెచ్చుకుంటే పసుపు బెల్లం తెచ్చుకోండి, లేదంటే లే పసుపు ఉప్పుని తెచ్చుకోండి, లేకపోతే గాజులు, అలానే కాకుండా చిన్న అత్తరు బాటిలైనా సరే ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వల్ల కూడా ఫలితం వస్తుందన్నమాట. అత్తరంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి అత్తరిని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితాలు వస్తాయి, మన జీవితం అనేది మారిపోయి మనకంతా కూడా అద్భుతాన్ని మనం చూడగలుగుతాము. అద్భుతంగా మన బ్రహ్మాండంగా మన జీవితం జాతకం అనేది ఉండగలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే చంద్రకారకం, అలానే కాకుండా లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైనవి కాబట్టి వీటిని మన దగ్గర అంటే పెట్టుకోవడం వల్ల అమ్మవారు సంతోషిస్తుందన్నమాట. కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి చక్కగా ఆచరించండి, ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ వస్తువులో నుంచి ఏ వస్తువునైనా సరే మీరు ఇంటికి తీసుకెళ్ళండి, లేదంటే తెచ్చుకోండి. అలాగే మీ ఇంట్లో పెట్టి పూజించుకోండి. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే స్థిర నివాసం ఏర్పడుతుంది.